చాలామంది ఈ కథకి ముగింపు ఎలా ఉండబోతుందని అనుకుంటూ ఉంటారు. ఎవరి ఊహకి అందని ఊహకందని మలుపులతో ఈ ఎండింగ్ ఉండబోతుందని నేను చెప్తున్నాను. డాడ్, పెళ్లి ముహూర్తం పెట్టాక మనం ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటారు. ఎక్కడికి నాన్న అనగానే పెద్దమ్మ ఇంటికి, పెదనాన్న ఇంటికి, శైలేంద్ర అన్నయ్య ఇంటికి అనగానే అవును మావయ్య, ఆస్తి పేపర్లపై అన్ని సంతకాలు రిషి సార్ చేసేశారు. ఎందుకంటే ఇది ఆస్తి పాస్తుల కోసమే వచ్చిన గొడవ కాబట్టి ఆస్తి మొత్తం వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నారు అనగానే గుడ్ డెసిషన్, ఎందుకంటే ఆస్తే మా వదిన గారికి ఎక్కువ కాబట్టి తనకి అదే ఇచ్చేద్దాము, పదండి నాన్న అని చెప్పి అనుపమ పంతులు గారికి ఫోన్ చేసి మేం వచ్చేలోపు ముహూర్తాలు పెట్టాలి, మనుకి అలాగే ఏంజిల్కి మన కళ్ళ ముందే పెళ్లి జరగాలి, సరేనా అనగానే సరే మహేంద్ర అని అంటుంది అనుపమ. వసుధార, రిషి, మహేంద్ర ఫణీంద్ర ఇంటికి వస్తారు. ఇక ఒక్కసారిగా ఇక దేవయాని శైలేంద్ర చెప్తూ ఉంటారు, మమ్మీ వాడు రంగా కాదు రిషినే, నా కళ్ళతో నా చెవులతో విన్నాను అనగానే అంటే వాడు నిజంగా రిషియేనా, ఇప్పుడు ఎలా నాన్నా అని అంటుంది. ఇంకేం లేదు మమ్మీ, వాణ్ణి చంపేస్తాను అనగానే వద్దు శైలేంద్ర, ఆ పని ఇప్పుడు చెయ్యొద్దు, ఎందుకంటే రిషి అన్ని నిజాలు తెలుసుకుని ముందడుగు వేస్తున్నాడు. ఆ రిషి వసుధార ఇద్దరూ ఖచ్చితంగా అన్ని నిజాలు తెలుసుకున్నారు, నిన్ను ఖచ్చితంగా జైలుకు పంపిస్తారు. ఇప్పుడు మనం ఎంత తెలివిగా ఆలోచిస్తే అంతగా బ బయటపడతాము అని అంటుంది దేవయాని. అంటే మమ్మీ అన్ని నిజాలు తెలుసు కూడా నువ్వు ఇలా కామ్గా ఉంటావేంటి అని అంటారు. చూడ్నానా, మనం ఎప్పటి నుండో తప్పులు చేస్తున్నాం, ఆ తప్పులన్నీ తెలిసి కూడా రిషి వసుధార మౌనంగా ఉన్నారు అంటే ఇంకా మనపై వాళ్ళ నమ్మకం ప్రేమ ఉందని అర్థం. ఇప్పుడు కూడా ఆ నమ్మకాన్ని ప్రేమని మనం దూరం చేసుకుంటే ఇకపై జీవితాంతం జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. తొందరపడద్దు నాన్న అని అంటుంది దేవయాని. ఏంటి మమ్మీ, ఏంటి నీలో సెంటిమెంటు ఎక్కువైపోయింది అంటే రిషి వసుధార వస్తే నువ్వు ఖచ్చితంగా వాళ్ళని క్షమిస్తావా, నిన్ను వాళ్ళు క్షమిస్తారా అని అంటారు. చూడు శైలేంద్ర, ఇప్పటిదాకా మనం చాలా పాపాలు చేశాము, ఇకపై ఆ పాపాలు చెయ్యొద్దు. ఎందుకంటే కాలేజీ గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళేలోగా రిషి వచ్చి కాపాడారు. నిజం చెప్పాలి అంటే రిషి లేకపోతే నువ్వు ఎండీగా ఉండాలని ఆశించాను, కానీ రిషి కాలేజీకి ఉండాలి నాన్న, పిల్లల భవిష్యత్ రిషి చక్కగా దిద్దుతాడు అందుకే అని అంటుంది. ఓ మమ్మీ నువ్వు మారిపోయావు, అందుకే ఇలా సెంటిమెంట్ని ప్లే చేస్తున్నావు, నన్ను మార్చేలా నువ్వు మాట్లాడద్దు అని అంటారు. వద్దు శైలేంద్ర, అలాంటి పని చెయ్యొద్దు, ఆలోచించి ముందుకడుగు వేద్దాం అని అంటుంది దేవయాని. ఇంతలో రిషి, మహేంద్ర, వసుధార ఇంటికి చేరుకుంటారు. ఫణీంద్ర ఇక మహేంద్ర, రిషి, వసుధార ఫోన్ చేయకుండా వచ్చారేంటి అనగానే, పెద్దమ్మ ఎక్కడుంది పెదనాన్న అని అంటారు. దేవయాని, దేవయాని, మహేంద్ర, రిషి, వసుధార వచ్చారు, వాడేడి అనగానే, మమ్మీ వాళ్ళు డాడీకి నిజం చెప్పడానికే వచ్చారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అన్నది నా చేతిలో ఉంది, ఆ రిషి వసుధారాన్ని లేపేస్తాను అని అంటారు. నేనెళ్ళి మాట్లాడతానన్నా, నువ్వెటువంటి ఆవేశమైనా ది తెలుసుకోకు అని చెప్పి ఇక దేవయాని కిందికి వస్తుంది. ఇక దేవయాని వాళ్ళందరినీ చూసి భయపడుతూ ఉంటుంది. పెద్దమ్మ, మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు, ఎందుకు మీరు భయపడుతున్నారు అని అడుగుతారు. రిషి, నేను బాగానే ఉన్నానన్నా అని అంటుంది. పెద్దమ్మ, మీరెప్పుడూ బాగుండాలి, ఈ ఇంటికి పెద్దగా ఉండాలి, కానీ నాకెందుకు పెద్దమ్మ ఇంత ద్రోహం చేశారు? ఐదు సంవత్సరాలప్పుడు అమ్మని దూరం చేశారు, ఇరవై ఐదేళ్లకి శాశ్వతంగా అమ్మని దూరం చేశారు. మీకు నేను ఏ అన్యాయం చేశాను? అమ్మ కంటే ఎక్కువగా ప్రేమని అందించాను, అమ్మ కంటే ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాను. నా కన్న తల్లిని ద్వేషించి పెద్దమ్మని అమ్మలా చూసుకున్నాను. అలాంటి నేను మీకు ఏం అన్యాయం చేశానని నన్ను చంపాలనుకున్నారు? అమ్మని ఎందుకు విషం కలిపి చంపేశారు పెద్దమ్మ అని అంటారు. రిషి, నన్ను క్షమించు నాన్న, ఎందుకంటే ఒక కన్న కొడుకు కోసం నిన్ను బలి పశువును చేశాను, నీ ప్రేమని నిన్ను అన్నీ దూరం చేసేశాను. ఈ అమ్మ ఎంత దుర్మార్గంగా నీ ప్రేమతో నీ జీవితంతో ఆడుకుందో నేను చెప్పలేను. నీకు ఎవరు చేయన్న అన్యాయాలు చేశానన్నా. నీ కాళ్ళు పట్టుకొని నీ కాళ్ళ నా కన్నీళ్లతో నీ కాళ్ళని కడిగినా నేను చేసిన పాపం పోదు అని అంటుంది. పెద్దమ్మ, మీరు అమ్మ లాంటి వారు, నా కాళ్ళు పట్టుకుంటే అది అవమానం. అందుకే ఇకపై ఇలాంటివన్నీ చేయకుండా మా ఆస్తిని మొత్తం మీకు రాసిచ్చేస్తున్నాము. ఆస్తి కోసం ఇంతగా పగ పెంచుకొని మా అమ్మ మా నాన్నని దూరం చేసి మా అమ్మని చం చంపేదాకా మీకు ఆశ పోలేదు. ఇకపై మమ్మల్ని మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మేము మాలాగే బ్రతకాలనుకుంటున్నాము. మాకు పేరు రాకపోయినా కాలేజీని కాపాడాలనుకుంటున్నాము. మా ఆస్తి అంతా ఈ పేపర్లన్నీ మీకే అని చెప్పి ఇచ్చేస్తారు రిషి. ఏంటి రిషి, అన్నీ ఇచ్చి కాలేజీని మాత్రం ఇవ్వటం లేదా? ఆ కాలేజీలో ఎండీ సీటు కోసం ఎన్ని దుర్మార్గాలు చేశానో నీకు తెలుసు. ఇప్పుడు కూడా దుర్మార్గం చేస్తాను, నిన్ను చంపేస్తాను అని చెప్పి గన్ను తీస్తారు శైలేంద్ర. ఇక రిషి అలాగే కోపంగా చూస్తూ ఉంటారు. ఇక చంపేస్తాను అని అంటూ ఉంటారు. ఇక గన్నుని వెనక్కి తిప్పి రిషినే ఆ గన్నుని గురిపెడతారు. చూడన్నయ్యా, చంపడం పెద్ద లెక్కే కాదు, కానీ మనుషులకున్న బంధాలని కూడా నువ్వు మాయం చేసేశావు. అందుకే నీకు జీవితాంతం జైలు శిక్ష పడేలా నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి ముకుల్ గారు అని అంటారు. ముకుల్ వస్తారు, అన్ని నిజాలని ఒప్పుకున్నారు. ఇక ఈ శైలేంద్రకి మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదే చేయండి అనగానే రిషి సార్, వసుధారా మేడం, మీరు ఎన్ని కష్టాలు పడ్డారు అన్నది మాకే తెలుసు. ఇంట్లో దొంగల్ని ఈశ్వరుడైనా పట్టనియ్యరు అంటారు. అలా మీ వెనకాలే గోతులు తవ్వుతూ ఆ కుర్చీ కోసం ఎన్ని ఘోరాలు చేశారో ఈ శైలేంద్ర గారు. ఈయనే అని మాకు నిజం తెలిసినా సరైన సాక్ష్యాలు లేక మేము అలాగే ఉండిపోయాము. ఇప్పుడు అన్ని సాక్ష్యాలు రిషి సార్ మాకిచ్చారు. మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాము. జీవితాంతం జైల్లోనే ఊచలు లెక్క పెట్టుకో, డిబిఎస్టి కాలేజ్ నీకు దక్కదు అని చెప్పి ఇక ముకుల్ శైలేంద్రని అరెస్టు చేస్తూ ఉంటారు. రిషి, రిషి, నేను తప్పు చేశాను, అన్యాయం చేశాను, నా భార్యని విడిచి నేను వెళ్ళిపోతున్నాను, ప్లీజ్ రిషి అనగానే, చూడండి రిషి, వసుధార ఆయన ఎన్ని పాపాలు చేశారు, ఇక జీవితాంతం జైల్లో ఉండడమే కరెక్ట్ అని అంటుంది ధరణి. ధరణి, నన్ను క్షమించు, ఇంతగా ఇంతగా పాపాలు చేశాను, ఆ కుర్చీ కోసం మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి జైల్లో ఉండాలి అంటే నా మనసు అంగీకరించటం లేదు. నేను చేసిన పాపానికి నేను శిక్ష నాకు శిక్ష వెయ్యాలి, కానీ మీ అందరితో ప్రేమగా ఉండాలనుకుంటున్నాను. ఇకపై ఇలాంటివి చెయ్యను. చిన్నవాడివైనా రిషి నాకు బుద్ధొచ్చేలా చేశావు. ముకుల్కి చెప్పు నన్ను అరెస్టు చెయ్యొద్దని అనగానే ముకుల్ అరెస్టు చేసి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఆగండి ముకుల్ గారు అని అంటారు రిషి. చూడండి, మీకు సాక్ష్యాలు లేకపోయినా మా అన్నయ్య నిజస్వరూపం తెలుసు కాబట్టి అరెస్టు చేయమంటున్నాము. కానీ అతను మారాడని నేను నమ్ముతున్నాను. ఖచ్చితంగా అతను ఇంకొకసారి ఇలాంటి పనులు చేస్తే నేనే నా చేతులతో అన్నయ్యని చూడకుండా చంపేస్తాను అని అంటారు రిషి. ఇంతలో ఇక ఫణీంద్ర, ఒరే ఎన్ని దుర్మార్గాలు చేశావురా, జగతి జగతిని పొట్టన పెట్టుకున్నావా, రిషిని చంపాలనుకున్నావా, నువ్వసలు మా కడుపులో ఎలా పుట్టావురా, ఇదిగో ఈ దేవయానినే వీడికిలా తయారు చేసింది అని చెప్పి ఫణీంద్ర పిచ్చ కొట్టుడు కొడతారు శైలేంద్రకి. కొట్టండి డాడీ, నేను చేసిన పాపానికి జీవితాంతం జైలు శిక్ష అనుభవించాలి, మీరు వేసే దెబ్బలు నాకు దేనికి పనికిరావు అని అంటారు. పెదనాన్న ఆగండి, మనిషి మారాక పశ్చాత్తాపం పడ్డాక మనం వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులకి వాళ్ళే సిగ్గుపడుతున్నారు, తలదించుకుంటున్నారు. నేను అన్ని నిజాలు తెలిసినా ఎందుకు ఓపిక పట్టాను అంటే వదిన వదిన ఎన్నో రోజుల నుండి అమెరికాలో ఉన్నారని వాళ్ళ ఆయన వస్తారని ఎదురుచూశారు. ఇప్పుడు తన భర్త వచ్చినా ఇంత దుర్మార్గుడా, భర్త లేకపోయినా పర్వాలేదనుకున్నారు వదిన. అలాంటి వదిన జీవితాంతం ఒంటరిగా ఉండకూడదు. ఒక అవకాశం ఎవరూ ఇవ్వకపోయినా నేను అన్నయ్యకి ఇస్తున్నాను, ఖచ్చితంగా తను మారాలనుకుంటున్నాను అని అంటారు రిషి. తప్పకుండా రిషి, నేనేంటి అన్నది నీకు చూపిస్తాను. అమ్మ వసుధారా, నీకు చాలా అన్యాయం చేశాము, ఇకపై మా పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాము అని అంటారు దేవయాని. ఇక ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక వసుధార రిషి దగ్గరికి వస్తుంది. సార్, అన్ని నిజాలు తెలుసుకొని ఎవరికి న్యాయం చెయ్యాలో ఎవరికి అన్యాయం చెయ్యాలన్నది లేకుండా మనుషుల్ని మార్చేశారు. గ్రేట్ సార్, మీరు సీరియస్ సింహం అని అంటారు. నా ఎంహెచ్ పొగిడాక నేను ఉబ్బితబ్బిబ్బు అవ్వకుండా ఉంటానా అని అంటారు రిషి. నాన్న రిషి, మిమ్మల్ని ఎంతగానో నేను ఇబ్బంది పెట్టాను, మీ జీవితాలతో ఆడుకున్నాను, ఇకపై ఇంట్లోనే అందరం ఉందాము అని అంటారు. సరే పెద్దమ్మ అని అంటారు రిషి. ఇంతలో ధరణి వామిటింగ్ చేసుకుంటుంది. నీ కోడలు ఇదిగో ఈ పనికి మాలిన వాడికి భార్య కాబట్టి ఇప్పటికీ దేవుడు ఒక బాబో పాపను కనేటట్టు చేశాడు. ఇకపై వాడు మారితే సరే సరే అనగానే, ధరణి నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసాక ఇక నాకు ఎటువంటి ఆశలు లేవు, ఎప్పుడెప్పుడు నా కొడుకు వస్తాడా అని చూస్తున్నాను అని అంటారు శైలేంద్ర. ఇప్పుడే కదా వామిటింగ్ చేసుకుంది, డాక్టర్ కన్ఫర్మ్ చేశారు, అప్పుడే బాబో పాప అంటావేంట్రా అని అంటుంది దేవయాని. మమ్మీ ఎవరు పుట్టినా నాకు ఓకేనే అని అంటారు శైలేంద్ర. ఇక దేవయాని రిషి వసుధార ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ చేస్తుంది. రిషి వసుధార ఇక కథ సుఖాంతం అయిన వేళ ఒకటి అవుతారు. మూడు సంవత్సరాల తర్వాత రిషి వసుధారాకి ఒక పాప పుడుతుంది. ఇక ఆ పాపతో ఇద్దరూ అటూ ఇటూ నడుస్తూ కారు ఎక్కుతారు. డిబిఎస్టి కాలేజీని వాళ్ళు చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతారు. కాలేజీ వైపు ముగ్గురు అడుగులు వేస్తూ ఉంటారు. ఇలా రిషిధారల కథ శుభం కార్డు పడనుంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు రివ్యూ ఇక్కడితో ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే కొత్త సీరియల్ రివ్యూతో మీ ముందుకి వస్తుంది మీ simple Telugu housewife Lavanya. Thanks for watching friends.